ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు ముగిసిన తర్వాత ఇంగ్లాండ్లో టీమిండియా పర్యటించనుంది. ఈ క్రమంలో ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ ఆడనుంది. ఈ సిరీస్ జూన్, జూలై నెలలో ఉండే అవకాశం ఉంది. ఇక ఈ సిరీస్ ముందు రోహిత్ శర్మ టెస్ట్ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించిన సంగతి తెలిసిందే. ఎవరు ఊహించని విధంగా రోహిత్ శర్మ టెస్ట్ క్రికెట్ నుంచి తప్పుకున్నాడు. ఇక తాజాగా విరాట్ కోహ్లీ కూడా టెస్టులకు గుడ్ బై చెప్పాలనే యోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే తాను టెస్టుల నుంచి తప్పుకోవాలనుకుంటున్నట్లు బీసీసీఐకి చెప్పినట్లు the India express తన కథనంలో రాసుకొచ్చింది. టెస్ట్ క్రికెట్ వీడుకోలు పలకాలనే నిర్ణయానికి కోహ్లీ వచ్చినట్లు ఈ విషయాన్ని బీసీసీఐ చెప్పగా వారు టెస్టు రిటైర్మెంట్పై మరోసారి ఆలోచించాల్సిందిగా కోహ్లీని కోరినట్లు సమాచారం. ఇంగ్లాండ్ సిరీస్ ముందు రిటైర్మెంట్ ఆలోచన వద్దంటూ కోహ్లీకి బీసీసీఐ నచ్చజెప్పే ప్రయత్నం చేసినట్లు తెలుస్తుంది. ఒకవేళ కోహ్లీ కూడా రోహిత్ బాటలో నడుస్తూ టెస్టు క్రికెట్కు గుడ్ బై పలికితే ఇంగ్లాండ్ పర్యటనలో టీమిండియాకు తిప్పలు తప్పవు. ముఖ్యంగా మిడిల్ ఆర్డర్ చాలా బలహీనంగా మారుతుంది. అయితే గత కొంతకాలంగా టెస్టు ఫార్మాట్లో కోహ్లీ ప్రదర్శన చెప్పుకోదగ్గ రీతిలో లేదు. కోహ్లీ రిటైర్ అయితే టీమిండియా బలహీనంగా మారడం ఖాయం. అలా అని మరి పేలవంగా మారదు. రోహిత్ రిటైర్ అయ్యాడు, కోహ్లీ కూడా అయితే అప్పుడు భారత్ ప్లేయింగ్ ఎలెవన్ ఇలా ఉండే అవకాశం ఉంది. ఓపెనర్లు గిల్, జైస్వాల్ ఉంటారు. అవసరమైతే పుజారా, రహానేలకు మళ్లీ పిలుపొచ్చే అవకాశం ఉంది. అదే జరిగితే వన్డౌన్లో పుజారా, ఆ తర్వాత రహానే, శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్తో బ్యాటింగ్ బాగానే ఉంటుంది. చూస్తుంటే రాబోయే రోజుల్లో రోహిత్, కోహ్లీ లేకుండానే భారత్ బరిలో దిగే అవకాశాలు కనిపిస్తున్నాయి.